Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో రాగి పిండి రొట్టె చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అలానే చాలా హెల్తీ కూడా. ఇంకా వీటి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో 1 కప్ రాగి పిండి వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోకి మాత్రమే అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉంచుకుని కూడా నిదానంగా ఫ్రై చేసుకున్నా పర్లేదు. ఇలా అన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. రాగి పిండిని మనం హీట్ అయ్యేదాకా వేయించుకుంటే చాలు. నెక్స్ట్ మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న పచ్చిమిర్చి, అలానే సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఆనియన్స్, అలానే సన్నగా కట్ చేసుకుని తీసుకున్న కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకి కొద్దిగా మెత్తబడేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిలోకి హాఫ్ కప్ క్యారెట్ తురుమును కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఈ క్యారెట్ తురుము మనకి 50% కుక్ అయితే చాలు, పూర్తిగా ఏమీ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. సో ఇలా 50% కుక్ అయిన తర్వాత వీటిలోకి చివరిగా సన్నగా కట్ చేసుకుని తీసుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. అన్నీ కూడా ఇలా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత వీటిని ఇందాక మనం రాగి పిండి వేసుకున్న అదే బౌల్లోకి వేసేసుకోండి మొత్తాన్ని. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలానే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి, అన్నీ కలిసే విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత వీటిలోకి వేడి నీళ్ళని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. చలినీళ్ళు వేసుకోకుండా ఇలా వేడి నీళ్ళని మాత్రమే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోండి. మనం చపాతీకి పిండి ఎలా కలుపుకుంటామో వాటికంటే కూడా చాలా స్మూత్గా కలుపుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. అన్నింటినీ ఒకసారి చేతిలో బాగా కలిపేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ పేపర్ని తీసుకుని పేపర్ మీద ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకుని తీసుకున్న రాగి పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా నేను చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. కొద్దిగా టైం పట్టినా పర్లేదండి. ఇలా అన్నింటినీ కూడా బాగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత వీటిని ఇలా చేతి మీదకి పేపర్ని వేసేసుకుని మెల్లగా పేపర్ని తీసినట్లయితే కనుక నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి వేసేసేయండి. వేసిన తర్వాత వాటి చుట్టూ కూడా ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకుని లో ఫ్లేమ్లో ఉంచుకుని మూత పెట్టి ఒక నిమిషం తర్వాత మూత తీసి రెండో వైపుకి టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 2 నిమిషాల పాటు బాగా కాల్చుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవటమే అండి. ఇదే విధంగా మీకు ఎన్ని రాగి రొట్టెలు కావాలో అన్నింటినీ కూడా కాల్చుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ అనమాట. వీటిని అలానే తిన్నా బాగుంటుందండి, లేదా చట్నీలోకి వేటిలోకి తిన్నా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.